నమస్కారం. Karthika Puranam ఏడవ అధ్యాయానికి స్వాగతం. ఇప్పటి వరకు శివకేశవులను గనక పూజించినట్టయితే మన పాపాలన్నీ పోయి శివకేశవ సాన్నిధ్యం పొందుతాము. అయితే దాని యొక్క విధులు ఏంటో తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా అనసాగారు. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మహాత్మ మహత్యము ఇంకా చెప్పెదను, ప్రసన్నుడవై వినుము. కార్తీక మాసమనందు ఎవరు కమలము చేత ఆ విష్ణుమూర్తిని శ్రీహరిని పూజిస్తారో వారి ఇంట పద్మవాసిని అయిన మహాలక్ష్మి నిత్యము వాసము ఉండెను. అంటే ఆమె ఉంటుంది ఇంట్లో అని. ఈ మాసంలో భక్తితో తులసి దళములతో జాతి పుష్పాలైన జాతి, మందార, పూస, పున్నాక, చంపక ఇత్యాదులతోనూ శ్రీహరిని పూజించిన వాడు తిరిగి భూమిపై జన్మించడు. ఈ మాసమున మారేడు దళములతో సర్వ సర్వవ్యాపకుడైన శ్రీహరిని పూజించిన వాడు తిరిగి భూమిపై జన్మించడు. కార్తీక మాసమునందు భక్తితో పండ్లను దానమిచ్చిన వాని పాపములు సూర్యోదయము కాగానే చీకటి తొలగినట్లు నశించును. ఉసిరిక ఉసిరికాయలతో ఉన్న ఉసిరి చెట్టు కింద శ్రీహరిని పూజించిన వానికి యముని వానిని యమును యముడు కూడా చూడడానికి శక్తి కలిగి ఉండడు. కార్తీక మాసములో తులసి దళములతో శాలిగ్రామమును పూజించిన వాడు ధన్యుడగును, దానిలో సందేహము లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజమాచరించి వాని మహాపాతకములన్నీ నశించును. బ్రాహ్మణులతో కూడి ఉసిరి చెట్టు కింద దగ్గర శాలిగ్రామంను పూజించేవాడు వైకుంఠమునకు పోయి అక్కడ విష్ణు సాన్నిధ్యం పొందగలడు. కార్తీక మాసంలో భక్తితో శ్రీహరి ఆలయమున ఆలయమునకి మామిడి ఆకులతో తోరణం కట్టిన వానికి మోక్షం దొరుకును. శ్రీహరికి అరటి స్తంభములతో కానీ పువ్వులతో కానీ మండపాన్ని నిర్మించి పూజించిన వారికి వైకుంఠమునందు చిరకాలమును కలుగును. ఈ కార్తీక మాసమందు ఒక్కసారైన హరి ముందు సాష్టాంగ ప్రాన్ ప్రమాణము చేసిన వారు పాప విముక్తులై అశ్వమేధయాగ ఫలాన్ని పొందెదరు. హరి ఎదుట జపము, హోమము, దేవార్చన చేయడం వలన పితృగణములతో సహా వైకుంఠానికి పోదురు. ఈ మాసము స్నానము చేసి తడిబట్టలతో నున్న వారికి వస్త్రదానము చేయువాడు పదివేల అశ్వమేధ యాగాలు చేసిన ఫలాన్ని పొందెదడు.
కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోహణము చేయువాని పాపములు గాలికి కొట్టుకుని పోయి ధూళి వలె నశించును. ఈ మాసములో నల్లవి కాని తెల్లవి కాని అవిసె పువ్వులతో శ్రీహరిని పూజించి పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఈ మాసములో బృందావనము ఆవు పేడతో బృందావనమును ఆవు పేడతో అలికి రంగు పూలతో శంఖ పద్మాలను తీర్చిదిద్దిన మగువ శ్రీహరికి ప్రియురాలగును. కార్తీక మాసమున శ్రీ భగవానుని ఎదుట నందదీపము అర్పించిన ఫలము నకు ప్రమాణము ఇంతి ఇంతింతని చెప్పుటకు బ్రహ్మకు కూడా శక్యము కాదు. నందాదీపము అనగా పత్తి ప్రతిపద్ధతి షష్ఠి తిథి ఏకాదశి తిథులందు సమర్పించు దీపము. ఈ నందాదీపము నశి నం నశించినచో వ్రత భ్రష్టకుడగు. కాబట్టి నువ్వులతో, ధాన్యముతో, ఆవిస పూలతో కలిపి నందాదీపము శ్రీహరికి సమర్పించవలెను. కార్తీక మాసమందు శివుడికి జిల్లేడు పూలతో అర్చన జరిపిన వాడు చిరకాలము జీవించి చివరకు మోక్షమును పొందగలడు. కార్తీకమందు విష్ణు ఆలయమందు మండపంలో భక్తితో అలంకరించేవారు హరిముం హరిమందరి స్థాయిని పొందెదరు. ఈ మాసములో మల్లెపూలతో శ్రీహరిని పూజించిన వాని పాపాలు సూర్యోదయంతరం అనంతరం చీకటి వలె నశించును. తులసి గంధములతో శాలిగ్రామమును పూజించిన వాడు పాప విముక్తుడై విష్ణులోకాన్ని చేరగలడు. హరి సన్నిధిలో స్త్రీ కాని పురుషుడు కాని నాట్యము చేసిన పూర్వజన్మ సం సంచితమైన పాతకములు కూడా నశించును. ఈ మాసములో భక్తితో అన్నదానమాచరించిన వాని పాపములు గాలికి కొట్టబడిన మబ్బుల వలె తొలుగును. కార్తీక మాసమందు తిలాదానము, మహానది స్నానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము అను నాలుగు ధర్మములు చేయవలెను. ఈ మాసమందు దానము స్నానము యథాశక్తి చెయ్యని వాడు నూరు జన్మల కుక్కగా పుట్టి తరువాత చండాలుడగును. స్త్రీ కాని పురుషుడు కాని కార్తీక వ్రతమాచరించిన వాడు గాడిదగా ముందు జన్మించి తరువాత నూరు మార్లు కుక్కగా జన్మించినవాడు. ఎవరైతే vratam చేయలేరో వారు ఈ జన్మ ఎత్తుతారు. కార్తీక మాసంలో కడిమి పువ్వులతో శ్రీహరిని పూజించి సూర్యమండలమును దాటి స్వర్గలోకములకు పోవును. మొగలి పువ్వులతో పూజించిన వాడు ఏడు జన్మల వేద వేదాంగ పరంగతుడై బ్రాహ్మణుడై జన్మించెను. ఈ మాసములో పద్మములతో శ్రీహరిని పూజించి సూర్యమండలమందు చిరకాలవాసి అగును.
అవిసె పూల మాలను ధరించి శ్రీహరిని అవిసె పూల మాలగలతో పూజించిన వాడు సర్వాధిపత్యాన్ని పొందగలడు. స్త్రీలు మాల చేత కానీ తులసి దళాల చేత కానీ ఈ మాసమందు హరిని పూజించిన పాప విముక్తులై వైకుంఠము పొందెరు. ఈ మాసంలో ఆదివారం స్నానం చేసిన మాసమంతా స్నానమాచరించిన పుణ్యం పొందును. ఈ మాసమున శుక్ల ప్రతిపద్ధతి నాడు పు పురాణమానాడు అమావాస్య నాడు ప్రాతః స్నానమాచరించిన అశక్తులు పురాణ ఫలము పొందగలరు. అందుకు కూడా శక్తి లేని వారు కార్తీక మాసమందు నెల రోజులు కార్తీక మహత్యము వింటే స్నాన స్నాన ఫలము కలిగి పాపాలు నశించును. ఈ మాసంలో ఇతరులు సమర్పించిన దీపమును చూసి ఆనందము పొందేవారు పాపములు ఏ సందేహము లేకుండా నశించును. ఈ మాసమందు ఇతరులకు పరిపూజ పరిపూజకై త్రికరణ శుద్ధిగా సహాయము చేయువాడు స్వర్గ స్వర్గమును పొందెను. ఈ మాసంలో భక్తితో గంధ పుష్ప ధూప దీపాల చేత హరిని పూజించిన వాడు వైకుంఠాన్ని పొందును. మాసమునందు తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వారి పిండితో శంకు చక్ర ఆకారములు ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యము పోసి వానిపై ప్రమిద నుంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండవలెను. దీనిపై దీనినే నందదీపమందురు. ఈ విధంగా చేసి నైవేద్యము ఈడి కార్తీక పూర్ణ పురాణము చదువు చుండె చుండిన ఎడల హరిహరులు సంతసించి కైవల్యమోసగెదరు. అట్టులనే కార్తీక మాసంలో ఈశ్వరుని జిల్లెడు పూలతో అర్పించిన ఆయుర్వృద్ధి కలుగును. శాలిగ్రామం ప్రతినిత్యము గంధము పఠించి తులసిదళంతో పూజించవలెను. కావున కార్తీక మాసము నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను చేసి శివకేశవులను పూజించిన మాసఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతమాచరించు తరింపమని చెప్పెను. ధన్యవాదాలు. మరలా కార్తీక Karthika Puranam ఎనిమిదవ అధ్యాయంలో కలుద్దాం. అప్పటి వరకు ఈ ఏడు అధ్యాయాలు తప్పకుండా విని మీరు ఇంకొకరికి చెప్పండి. ధన్యవాదాలు.